ఈ సినిమాలో ఐదు పాటలు ఉంటాయి, ఐదు పాటలు డిఫరెంట్గా ఉంటాయి, ఒక పాటకు ఇంకో పాట సంబంధం లేదు, ఇలా చెప్తానండి. కానీ ఇది promotional song, so we're going to release it now. Sir ఇందాక చెప్పినట్టుగా మేము సినిమా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి టెక్నీషియన్స్ అందరూ మాకంటే ఎక్కువ కష్టపడ్డారండి. అంటే ఆయన twenty four hours is on the film. So ఆయనతో పాటు ఆయన క్రూ కూడా మా యాక్టర్స్ కంటే చాలా కష్టపడ్డారు. And I been seeing post production ఎంత ఫాస్ట్గా జరుగుతుందని. So I congratulate all of them and I'm lucky that ఇంత మంచి టెక్నీషియన్స్ ఈ సినిమాకి పనిచేశారని. ఐస్ క్రీమ్ జూలై లెవెన్త్ థియేటర్స్లో మీరు అందరూ చూసి అక్కడ you will scream అని మా ఆశ. Thank you.
ఎందుకంటే ఐస్ క్రీమ్ అనేది ఇప్పుడు ఒక అలా ఉంటుంది, సో కొంచెం వెరైటీగా ఉంటుందని, ఒక ప్లెజెంట్గా వినటానికే ప్లెజెంట్గా అనిపించే సౌండ్ ఉంటే ఒక వెరైటీగా ఉంటుంది అనిపించి పెట్టాం. ఇది కాకుండా సినిమాలో ఐస్ క్రీమ్ ఎందుకు పెట్టామనేది దానికి డెఫినెట్గా ఒక సబ్జెక్ట్ కనెక్షన్ ఉంది. అది అది మీరు పిక్చర్ చూసినప్పుడు తెలుస్తుంది. ఈ సినిమా టైటిల్స్ కూడా చాలా కొత్త రకం టైటిల్స్. అంటే కొత్త రకం అంటే నా ఆర్ట్ వర్క్ అని చెప్పట్లేదు, ఆ టెక్నీషియన్స్ డెసిగ్నేషన్స్ అన్నీ మారిపోతాయి. అందుకని మాకు డిఓపి అంజీని విజువల్ ఎండార్సర్ అని నేను క్రెడిట్ చేస్తున్నాను. దానికి రీజన్ ఏంటంటే తను కెమెరామ్యాన్ అనేది కేవలం ఒక పర్టికులర్ పని, దాన్ని అది కాకుండా ఒక ఐదు విభాగాల్ని తను ఓవర్సీ చేశాడు. సో అందుకని కేవలం తన కెమెరామ్యాన్ అనటం అనేది తన పనితనాన్ని కించపరచడం ఆర్ ఇంకా తక్కువ చేయడం.
నేను సినిమా షూటింగ్ చేస్తున్నప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందండి. నేనే చూసి భయపడ్డాను, నా ఫుటేజ్లో నన్ను నేను చూసుకుని భయపడ్డాను. సో పక్కా మీరు భయపడతారు. So eleventh July please go to the theatres, see the movie and tell us how it is. Thank you.
ఈరోజు మా మిత్రుడు రామ్ సత్యనారాయణ సినిమాలో సినిమా కూడా ఆయన డైరెక్ట్ చేయటం వల్ల ఈ విధంగా ఆయనకి నా మొదటి సినిమా తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటాను. Thank you very much sir, thank you very much. And I wish ice cream. ఇంతకుముందే ఒకళ్ళు అడిగారు ఐస్ క్రీమ్ అని ఎందుకు పెట్టారు అని. సార్, ఐస్ క్రీమ్ అంటే చల్లదనం, వేడికంటే చల్లదనం చాలా డేంజర్.
వేడిని భరించవచ్చు, చల్లదనాన్ని భరించడం అంత ఈజీ కాదు. సో ఈ సినిమా అంత హారర్ అంటే ఇంకా మనని భయపట్టించే విష్ ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మా మిత్రుడు రామ్ రామ్ సత్యనారాయణకి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అవ్వాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
పెద్ద ప్రాసెస్సా చిన్న ప్రాసెస్సా అని చెప్పేసి. సో దాసరి నారాయణ గారి దగ్గరికి వెళ్ళిపోయిందండి ఇది టోటల్గా. సో అంత పెద్ద వాళ్ళు కూడా డిస్కస్ చేస్తున్నారు ఈ సినిమా గురించి అండ్ మేము వాడిన ఈ సిస్టమ్ గురించి. సో ఈ సిస్టమ్ గురించి నేను మాట్లాడాలంటే అండి, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్కి తెలిసిపోతుంది, యాజ్ it ఈస్గా అందరికి తెలిసిపోతుంది ఇది ఎలా ఉంటుంది ఈ సినిమా, ఎలా మేకింగ్ చేసాం అనేది. సో ఈ ఐస్ క్రీమ్ సినిమాకి డిఓపిగా పనిచేసాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అండ్ నాకు చాలా మంచి రికగ్నేషన్ కూడా వచ్చింది ఇంకా రిలీజ్కి బిఫోరే. రిలీజ్ అయిన తర్వాత ఇంకా నాకు మంచి పేరు వస్తుందని ఆశిస్తున్నాను. అందరికీ thank you very much, especially Ramu garu, thank you so much.
Edit చేస్తున్నప్పుడు నేను అలా తిరిగి అలా పక్కకు చూసేవాడిని, అంటే పక్క నుంచి ఏమైనా వస్తుందేమో, ఇక్కడి నుంచి వస్తుందేమో అంటే అంటే యాక్చువల్గా నేను ఫస్ట్ ఫుటేజ్ చూసినప్పుడు నాకు అంతేం అనిపించలేదు. ఎడిట్ చేస్తున్నప్పుడు అసలు నాకు ఏమండి yeah yeah so ice cream మూవీకి వర్క్ చేసినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ram gopal varma సార్తో నేను ఆల్రెడీ సత్య తెలుగు, తమిళ్, హిందీ వర్షన్లో ఎడిట్ చేశాను. సో ఈ మూవీ సక్సెస్ఫుల్గా ఆడాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి సో మచ్.
ఒక రకమైన డిఫరెంట్ కాంట్రాస్ట్లో ఉండాలని చెప్పారు. ఆ, నేను చేయగలంత my level best try చేసి సార్కి పంపించాను. సార్ విని సూపర్ అని యాక్సెప్ట్ చేశారు. Thank you sir. Song నేనే పాడాను ఫస్ట్ ఆఫ్ ఆల్. పాడిన తర్వాత కొంచెం హెవీనెస్ తగ్గింది అనిపించింది. అప్పుడు ప్రతాప్ కుమార్ అన్న ఆల్రెడీ మ్యూజిక్ నేర్చుకున్నారు, సత్య టూలో కూడా అన్న పాడారు. సో ఒకసారి అన్న వాయిస్ విన్నాను, నా వాయిస్కి అన్న వాయిస్ ఉంటే బెస్ట్ అనిపించింది. సో అన్న కూడా పాడి ఫైనల్గా సార్ కూడా చెప్పలేదు, ఒకేసారి వీడియోతో సహా చూపించాము. ఈ సాంగ్ అన్న ఎక్స్ట్రాడినరీగా పాడారు, ఓవరాల్గా చాలా బాగా వచ్చింది. ఈ సాంగ్ మా అమ్మ రాణి పూర్ణిమదేవి గారు రాశారు. Thanks to Druhin for making video. Thank you.